ఎక్కడ కూడా 24 గంటల విద్యుత్ ఎప్పుడు ఇవ్వలేదు బీఆర్ఎస్ ప్రభుత్వము. 24 గంటల కరెంట్ ఇచ్చినట్టు చెప్తా ఉంది, కానీ ఎక్కడ కూడా ఆ దాఖలాలు లేవు అని డిప్యూటీ సీఎం అయినటువంటి bhatti vikramarka వ్యాఖ్యానించారు. విద్యుత్ సంస్థను భారత సర్కారు అప్పుల్లోకి నెట్టింది, డిమాండ్కు అనుగుణంగా ఉత్పత్తి చేపట్టలేదు అంటూ భట్టి రాష్ట్రంలో గృహ, వాణిజ్య, వ్యవసాయ అవసరాలకు గత ప్రభుత్వం ఎప్పుడు 24 గంటల విద్యుత్ ఇవ్వలేదని ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka తెలిపారు. విద్యుత్ సంస్థల ఆస్తుల కన్నా అప్పులు ఎక్కువగా ఉన్నాయని, గత 10 ఏళ్ల భారత పాలనలో డొల్లతనం ప్రజలకు వాస్తవాలను వివరించేందుకు శ్వేతపత్రం విడుదల చేస్తామన్నారు. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నివేదిక ప్రకారం రాష్ట్రంలో విద్యుత్ పంపిణీ సంస్థల పరపతి పడిపోయిందని, వీటి విలువ -30,876 కోట్లకు దిగజారిందని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యుత్ రంగంపై ఆయన గురువారం అసెంబ్లీలో శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టారు. అస్తవ్యస్తంగా ఉన్నటువంటి విద్యుత్ రంగాన్ని గత ప్రభుత్వం నుంచి తాము వారసత్వంగా పొందినప్పటికీ అనేకమైనటువంటి అవరోధాలకు కేంద్రంగా విద్యుత్తును అందించారు. అనేకమైనటువంటి అవకతవకలు కూడా చేశారంటూ కూడా ప్రధానమైనటువంటి వార్తలు ఇచ్చారు. చూడొచ్చు.